హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? Welcome to my channel AarusreeUnique. మా వీడియోస్ మీరు ఫస్ట్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Keep supporting friends. Durgadevi నవరాత్రులలో నిమజ్జనం రోజు పూజ చూసేయండి.
నమస్తస్తే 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 నమో నమః.
యా దేవి సర్వభూతేషు నిద్రా రూపేణ సంస్థిత.
నమస్తస్తే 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 నమో నమః.
యా దేవి సర్వభూతేషు క్షుధా రూపేణ సంస్థిత.
నమస్తస్తే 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 నమో నమః.
యా దేవి సర్వభూతేషు ఛాయా రూపేణ సంస్థిత.
నమస్తస్తే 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 నమో నమః.
యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత.
నమస్తస్తే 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 నమో నమః.
యా దేవి సర్వభూతేషు కృష్ణ రూపేణ సంస్థిత.
నమస్తస్తే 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 నమో నమః.
యా దేవి సర్వభూతేషు శాంతి రూపేణ సంస్థిత. నమస్తస్తే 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు జాతి రూపేణ సంస్థిత.
నమస్తస్తే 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 నమో నమః.
యా దేవి సర్వభూతేషు రజా రూపేణ సంస్థిత.
నమస్తస్తే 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 నమో నమః.
యా దేవి సర్వభూతేషు శాంతి రూపేణ సంస్థిత.
నమస్తస్తే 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 నమో నమః.
యా దేవి సర్వభూతేషు శ్రద్ధ రూపేణ సంస్థిత.
నమస్తస్తే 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 నమో నమః.
యా దేవి సర్వభూతేషు కాంతి రూపేణ సంస్థిత.
నమస్తస్తే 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 నమో నమః.
యా దేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత.
నమస్తస్తే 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 నమో నమః.
యా దేవి సర్వభూతేషు కుత్తు రూపేణ సంస్థిత.
నమస్తస్తే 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 నమో నమః.
యా దేవి సర్వభూతేషు స్మృతి రూపేణ సంస్థిత.
నమస్తస్తే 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 నమో నమః.
యా దేవి సర్వభూతేషు శాంతి రూపేణ సంస్థిత.
నమస్తస్తే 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 నమో నమః.
యా దేవి సర్వభూతేషు జాతి రూపేణ సంస్థిత.
నమస్తస్తే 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 నమో నమః.
యా దేవి సర్వభూతేషు లజా రూపేణ సంస్థిత.
నమస్తస్తే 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 నమో నమః.
యా దేవి సర్వభూతేషు శాంతి రూపేణ సంస్థిత.
నమస్తస్తే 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 నమో నమః.
యా దేవి సర్వభూతేషు శ్రద్ధా రూపేణ సంస్థిత.
నమస్తస్తే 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 నమో నమః.
యా దేవి సర్వభూతేషు కాంతి రూపేణ సంస్థిత.
నమస్తస్తే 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 నమో నమః.
యా దేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత.
నమస్తస్తే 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 నమో నమః.
యా దేవి సర్వభూతేషు కుత్తు రూపేణ సంస్థిత.
నమస్తస్తే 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 నమో నమః.
యా దేవి సర్వభూతేషు స్మృతి రూపేణ సంస్థిత.
నమస్తస్తే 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 నమో నమః.
యా దేవి సర్వభూతేషు దయా రూపేణ సంస్థిత.
నమస్తస్తే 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 నమో నమః.
యా దేవి సర్వభూతేషు కుత్తు రూపేణ సంస్థిత.
నమస్తస్తే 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 నమో నమః.
యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత. నమస్తస్తే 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు భ్రాంతి రూపేణ సంస్థిత.
నమస్తస్తే నమస్తస్తే
నమస్తస్తే నమో నమః. ఇంద్రియాణి.
మా అమ్మమ్మ వాళ్ళ ఊరిలో అయితే అమ్మవారి నవరాత్రులు చాలా బాగా చేస్తారు. ఇప్పుడు అమ్మవారికి హారతిస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంది వచ్చారో. అమ్మవారి దగ్గర సందడి చాలా బాగా ఉంటుంది. ఈ దగ్గర ఎక్కడన్నా అమ్మవారు పెట్టారా? మీరు మంచిగా జరుపుకున్నారా ఫ్రెండ్స్? మాకు కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అమ్మవారికి పల్లకి సేవ చేయడానికి హారతి తీసుకొని ఉయ్యాల దగ్గరికి తీసుకువస్తున్నారు. అమ్మవారిని ఉయ్యాల్లో పెట్టి చాలా బాగా జరిపించారు ఫ్రెండ్స్. అయ్యగారు అమ్మవారిని ఉయ్యాల్లో కూర్చోపెట్టి అమ్మవారికి పూజ చేశాక ఊపడం స్టార్ట్ చేశారు ఫ్రెండ్స్. చూడడానికి చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. మీరు కూడా చూసేయండి. అక్కడ అందరూ అమ్మవారికి పూలు చల్లుతూ, చప్పట్లు కొడుతూ, సాంగ్స్ పాడుతూ చాలా బాగా చేశారు చాలా బాగా చేశారు ఫ్రెండ్స్. అక్కడ చాలా మందికి అమ్మవారు కూడా వచ్చింది ఫ్రెండ్స్. చాలా భయం వేసింది, వాళ్ళు ఎంత ఆపినా ఆపలేదు ఫ్రెండ్స్. అక్కడైతే చాలా బాగా మాకు అనిపించింది ఫ్రెండ్స్. అమ్మవారి అమ్మవారు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నారో.
అమ్మవారి దయ.
చాలా ఊపితే ఎంత బాగా అనిపిస్తుందో చూడండి ఫ్రెండ్స్. తర్వాత అయ్యగారు అయితే దుర్గామాతను ఎత్తుకొని డాన్స్ చేస్తున్నారు ఫ్రెండ్స్. చాలా మంది అమ్మాయిలు కూడా డాన్స్ చేస్తున్నారు చూడండి. చాలా చాలా అంటే చాలా బాగా నవరాత్రులలో చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ అయ్యగారు దుర్గామాతని నెత్తి మీద పెట్టుకొని ఫుల్ సేపు డాన్స్ చేశారు ఫ్రెండ్స్. ఇక్కడ పెద్దమ్మ వారిని పైనకి తీసుకెళ్లి ఎత్తుకొని కిందికి తీసుకొని వస్తున్నారు ఫ్రెండ్స్. చిన్నమ్మ వారిని ఇక్కడ చిన్నమ్మ వారిని ఎందుకు తీసుకొస్తున్నారంటే చక్ర స్నానం చేపించడానికి ఫ్రెండ్స్. చక్ర స్నానం అంటే ఏంటిదో తెలుసా ఫ్రెండ్స్? చిన్నమ్మ వారిని ఒక బౌల్లో పెట్టి మన నెత్తి మీద పెట్టుకోవాలి. తర్వాత ఒక గ్లాస్లా నీళ్లు తీసుకొని దుర్గమ్మ మీద పోస్తే అవి నీళ్లు మన నెత్తి మీద పడతాయి ఫ్రెండ్స్. దాన్ని చక్ర స్నానం అంటారు ఫ్రెండ్స్. చేస్తే చాలా మంచిదంట ఫ్రెండ్స్. ముందుగా అయ్యగారు చిన్న దుర్గామాతని నెత్తి మీద పెట్టుకొని చక్ర స్నానం చేపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా అందరికి ఇలాగా చక్ర స్నానం చేపించారు ఫ్రెండ్స్. ఓన్లీ అయ్యగారికి కాదు, చుట్ట పుణ్యము తెలుసా ఫ్రెండ్స్. అమ్మవారిని తలకాయ పైన పెట్టుకొని నీళ్లు పోస్తే చాలా బాగా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ మా అక్క చేపించింది, తర్వాత మా పెద్దమ్మ చేసింది. నేను ఇక్కడున్న వాళ్ళకందరికీ చేశారు ఫ్రెండ్స్ స్నానం. చూడండి, చిన్నమ్మవారు లడ్డు ఉన్నారు కదా. నెక్స్ట్ ఇక్కడ మా తాతయ్య చేస్తున్నాడు ఫ్రెండ్స్. చూడండి, మా అయ్యగారు మాట్లాడారు ఫ్రెండ్స్, అది వినేసేయండి.
శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం వద్ద శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రోత్సవాలు పంతొమ్మిదవ వార్షికోత్సవము ఈ సంవత్సరం చేసుకుంటూ దాతల సహాయ సహకారాలతోటి ఎంతో వైభవంగా నిత్యము పూజలు అందుకుంటున్న తల్లికి ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా చక్ర స్నానం చేయించాలని ఒక ఆలోచనతో, సరే ఎక్కడో కట్టి చేయడం కన్నా ఇబ్బంది కాబట్టి ఇక్కడ ఇలాగే అందరికీ భక్తులకు కూడా అమ్మవారి స్నానాలతో అభి అభిషేకం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తూ ఈ సంవత్సరము అమ్మవారి సంతోష సంతోషంగా ఉయ్యాల ఊపడము కూడా చేయడం జరిగింది. మరి భక్తులకి ఇక్కడ అమ్మవారి సంతోషంగా ఉందని దేవత ఆవాహించి దేవుడు చెప్పి ఎంతో సంతోషంగా పూజలు జరుగుతున్నాయి, అందరూ కూడా సుఖ సంతోష ఉంటారు అని చెప్పి ఆ వారు వాక్కు చెప్పడం చాలా సంతోషము, చాలా అభినందనీయం. నేనైతే బాగా సంతోషపడుతున్నా. పూజలు బాగా జరుగుతున్నాయని చెప్పడం వలన నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఈ అమ్మవారి ఆశీస్సులు అందరికి కూడా ఉండాలని మనసా వాచా కర్మనగా నేను కోరుకుంటూ దినదిన అభివృద్ధిగా చెందాలని కోరుకుంటూ ప్రజలందరూ సుఖ సంతోషంతో ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
సాయంత్రం అమ్మగారి ఊరేగింపు స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఊరేగింపు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా జరిగిందో. పిల్లలం పెద్దగాళ్ళు అందరూ కలిసి డాన్స్ చేస్తున్నాము ఫ్రెండ్స్. ఎంత బాగా జరిగిందో చూడండి ఫ్రెండ్స్. లైట్స్ అమ్మవారికి దగ్గర డాన్స్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. చిన్న పిన్ని రోజులు కూడా మంచిగా పూజలు చేసుకొని హ్యాపీగా ఉండేది ఫ్రెండ్స్. ఈరోజు నిమజ్జనం రోజు నిమజ్జనం చేయాలంటే అందరూ చాలా బాధపడుతున్నారు ఫ్రెండ్స్. దుర్గామాత ఉంటే అందరూ హ్యాపీగా ఉండేది. నేనే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అమ్మవారు వచ్చే వరకు వెయిట్ చేయాలి ఫ్రెండ్స్. కానీ నిమజ్జనం చేయాలంటే చాలా బాధ అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. అమ్మవారికి నిమజ్జనం చేసే ముందు మండ హారతిస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఆ రీతిలో అమ్మవారు ఎంత బాగున్నారో చూడండి ఫ్రెండ్స్. లైట్స్ తోని అమ్మవారు చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. అమ్మవారి దయ, కరుణ, జాలి మాతో పాటు అందరిపైన కూడా ఉండాలని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందు అందులో మేము ఉండాలి. అమ్మవారిని నిమజ్జనం చేస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూడండి. మా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎలాంటి వీడియోస్ కావాలనో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను friends. Please friends, keep supporting my channel. మళ్ళీ ఒక మంచి వీడియోతో మేము మీ ముందుంటాము. ఉంటా బాయ్. ఓం శ్రీమాతే నమః. జై బోలో దుర్గా మాతా की జై, బోలో దుర్గా మాతా की జై, జై బోలో శ్రీ ఆంజనేయ స్వామి మహారాజ్ की జై. ఓం శ్రీమాతే నమః. Bye friends.